ఒరే ఆర్పీగా లఫూట్గా ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? బొత్స సత్యనారాయణ గారి మాట తీరుని మాట్లాడతావా నువ్వు? ముందు నువ్వు వెళ్ళి అద్దం ముందు నుంచొని నిన్ను నువ్వు చూసుకోరా పైనుంచి కిందకి, అర్థమైద్ది నీ అవతారం ఏంటో, నువ్వు మాట్లాడే మాటలేంటో. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? కడుపుకు అన్నం తినే మాటలు మాట్లాడరా కుక్క, పచ్చ కుక్క. అసలు ఫస్ట్ ఎవడ్రా స్టార్ట్ చేసింది ఆడవాళ్ళని తిట్టటం ఇవన్నీ స్టార్ట్ చేసింది ఎవర్రా? మీర్రా. ఐటీడీపీ అనే ఒక టీమ్ ని మెయింటైన్ చేసే ఎదవలు. దాంట్లో ఏంట్రా మీరు చేసేది? ఆ టీం మొత్తం కూర్చొని కట్టకట్టుకుని చేసేది ఏంట్రా? ఆడవాళ్ళ మీద పడతారా మీరెళ్ళి కుక్కల్లారా? YCP లో గాని ఈవెన్ JanaSena లో కూడా ఇంతకు ముందు వీళ్ళు JanaSena లో TDP లో కలవక ముందు ఎవరైతే లేడీస్ యాక్టివ్ గా పనిచేస్తున్నారో వాళ్ళ ఫోటోలు తీసి మార్ఫింగ్లు చేసి మీరు అసలు రాజకీయంగా మాట్లాడలేరురా? ఏదన్నా మేము పొలిటికల్ గా మాట్లాడుతుంటే అలా మాట్లాడలేరు మీరు. మీరు కదా పొలిటికల్ గా ఏదన్నా టాపిక్ మీద మేము మాట్లాడుతుంటే మమ్మల్ని పర్సనల్ గా టార్గెట్ చేస్తారా మీరు? ఆర్పీగా కుక్క. జనాలకు పనికొచ్చేవి మాట్లాడండి. ఇలాంటి పనికి మాలిన వేషాలు వేయటం, బాడీ షేమింగ్లు చేయటం ఇదిరా మీరు చేసేది కుక్కల్లారా? పచ్చ కుక్క, ఆర్పి కుక్క నీకే. మీకు ఒక టీమ్స్ మళ్ళీ. అసలు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీలో నుంచి లేడీస్ ని ఫస్ట్ లాగింది ఎవర్రా బయటికి? మీరు కాదు. దీనికి మీరు మళ్ళీ ప్రత్యేకంగా ఐటీడీపీ టీము లేడీస్ మీదే పడతాయి ఆ టీం మెంబర్స్ అందరు వచ్చి. నీలాంటి కుక్కలు. రోజా గారిని టార్గెట్ చేస్తావు కదరా, అన్నం పెట్టినావనే నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడావు. నీ విశ్వాసం లేని కుక్కవరా నువ్వు. రోజా గారు ఎంత హెల్ప్ చేశారో నీకు తెలుసు, నీతో వర్క్ చేసిన వాళ్ళందరికీ తెలుసు. ఆమెనే టార్గెట్ చేసావు, నీకు అసలు విశ్వాసం లేదురా ఎద్దవా. రేపు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే నీ పరిస్థితి ఏంట్రా? మా నాయకుల దాకా అవసరంలా, నువ్వు ఎక్కడ కనపడితే అక్కడ లేడీసే బాధ పడేస్తారు నిన్ను. రూపు రేఖలు అనేవి మారిపోతాయి నీకు. నిన్ను కాపాడటానికి ఎవడరాడు, కనీసం నువ్వు చస్తే లేపటానికి కూడా ఎవడరాడు, అంత భయపడతారు. జాగ్రత్త, ఒళ్ళు అనేది దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటది నీకు. ఈ విషయంగా మీ టీం కూడా చెప్తున్నాం. ఇప్పుడేంటో పత్తిత్తు మాటలు చెప్తున్నారు, ఆడవాళ్ళని తిట్టం మేము, ఆడవాళ్ళని తిట్టిన వాళ్ళని ఊరుకోము అని ఏళ్ళు చూపిస్తున్నాడు కదా మీ నాయకుడు లోకేష్. మొన్నటిదాకా ఆయన టీంని పెట్టుకొని చేసింది ఏంటి? పర్టికులర్ గా లేడీస్ నే టార్గెట్ చేశారు మీ టీం మొత్తం. ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి ఆడవాళ్ళని మెయిన్లీ టార్గెట్ చేశారు మీరు. ఇప్పుడు పత్తిత్తు మాటలు చెప్తున్నారు అసెంబ్లీలో, అమ్మల్ని తిడితే ఊరుకోము, ఆడవాళ్ళ జోలికి వస్తే ఊరుకోము. మొన్నటిదాకా మీరు చేసింది ఏంటి? టీములు పెట్టి మరీ చేశారు కదా, లేడీస్ నే టార్గెట్ చేసి వాళ్ళ ఫోటోలు తీసి మార్ఫింగ్లు చేసి ఇళ్లల్లో ఆడవాళ్ళని కూడా తీసుకుని వచ్చారు బయటికి మీరు.